ఇప్పుడు మొదటి డిపో అంటే చిన్న నుంచి పెద్ద ప్రతి నెల తీస్తున్నాం, మనకందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చేసి మనం ఏసీ తీయబోతున్నాం. ఇంకా అన్న ఒక్క రెండు నిమిషాలు టైం ఉంది. ఇంకా ఎవరైనా కాయలు ఉంటే దయచేసి దీంట్లో వేయండి అన్న, ఇంకా టైం లేదు, స్టార్ట్ చేస్తాము. ఇప్పటికే నాకు చాలా టైం ఇచ్చారు, చాలా సంతోషం. దయచేసి ఎవరి దగ్గర మీరు షాప్లో మీ కాయలు మీరు తీసుకొని వెళ్ళారు, వాళ్ళు మాత్రమే. దయచేసి మీరు పొరపాటు పడొద్దండి. మీ కాయలు మీ దగ్గర ఉంటే వచ్చి ఇందులో వేయండి, అంతేనా? అమ్మ చూసినావా డిప్పు తీసేది ఎప్పుడన్నా? చూసినావా డిప్పు తీసేది ఎప్పుడన్నా? ఏం లేదు, దీంట్లోకి వెళ్ళి చూడొద్దు. నువ్వు ఇట్లా బాగా బాగా ఇట్లా కలపాలన్నమాట. ఎవరి పేరు వస్తే ఒక నెంబర్ తీయాలి, వాళ్ళకే ప్రైజ్ అనమాట. ఏ
సూర్య గారు సంసారాన్ని చక్కగా కలిపి ఇంతెందుకు తీసుకొచ్చారు. ఆఫ్టర్ ఆల్ కలపలేరా? కలపమ్మ గారు కలపండి.
అమ్మా, చిన్నప్పుడు నీ కొడుకు గోరుముద్దలు కలిపి ఎలా పెట్టేదానో అలా కలపాలమ్మా ఇప్పుడు.
రెడీ? అదే సూపర్.
అమ్మ నిదానంగా, తొందర ఏం లేదు, కింద కూడా ఉన్నాయి, బాగా కలుపు. అలా చూడండి, దీంట్లో ఏమి సందేహం లేదు, ఇబ్బంది లేదు, దీంట్లో దాపెట్టేది లేదు, నా వాళ్ళు లేదు, మన వాళ్ళు లేదు, మనమందరం కుటుంబ సభ్యులు. ఎవరికి తగినా మనమందరం ప్రోత్సహించాలి. ఇంకా భయపడుతుంది, సీజన్ టూ ఉంది. దాదాపు యాభై ఐదు మందికి ఇప్పుడు మనం అది కూడా లాంచ్ చేస్తాము. బాబు రెడ్డి గారి చేతుల మీదుగా మనం పాంప్లెట్ రిలీజ్ చేసి సీజన్ టూని జనాలలోకి తీసుకుపోతున్నాం. దాదాపు యాభై ఐదు మంది కుటుంబాల, సామాన్య కుటుంబాలని మనం వాళ్ళ కళల్ని నెరవేర్చబోతున్నాం.
మీరు ఒకసారి
దయచేసి గట్టిగా చెప్పండి.
ఒకసారి గట్టిగా కొట్టాలి చెప్పండి. అమ్మగారు తీసారా?
సూపర్. నిజంగా ఇది ఒక మహా కార్యక్రమానికి పునాది.
ఓ నిజంగా ఈ నెంబర్ ఏసీకి వర్తబుల్ అండి. ఈ నెంబర్ లో పెట్టుకుంటేనే ఏసీ చల్లగా ఉంటుంది. So token number C one six zero. ఎవరా lucky winner? Token number C one six zero.
C నూట అరవై ఒకటి ఆరు సున్నా.
పదహారులో పెట్టుకుంటే ఏసీ ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లటి ఏసీని గెలుచుకున్న వారు సి వన్ సిక్స్ జీరో వారు. పట్టుకోండి మీ టోకెన్, బిళ్ళ మీదుగా పెట్టుకోండి.
A C A C A C.
శతమానం భవతి సదా యత్పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ వాసవి మాత అనుగ్రహంతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు. Thank you. Vasavi మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి.
మీరు మీ స్థానాలకు వెళ్తే మన గోపాలన్నతో మనం టిప్పు తీసేది మీరు చూడొచ్చు. అన్న చాలా thanks మీరు ఇంతవరకు వచ్చినందుకు,
పంతులు గారికి సంభావన పెట్టి ప్లేట్లో పెట్టి
చాలా సంతోషంగా ఉంది. గోపాలన్న గారితో తీపియడం ఈరోజు మనకి. అంటూ ఏం లేదు, చిన్న ఇంట్రడక్షన్ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నామని తప్పు అనుకోలేదు. ఏం లేదు, మనం తీసేటప్పుడు ఒక్కసారి మేము సాటిస్ఫైగా ఒకసారి అట్లా లోపల నుంచి తీస్తే మా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అన్నమాట. మా మా కుటుంబ సభ్యులకు చాలా సందేహాలు ఉంటాయి, ఆ సందేహం లేకుండా చేస్తారని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు తీయబోయే టిప్పు హాఫ్ కేజీ సిల్వర్ అన్న, హాఫ్ కేజీ సిల్వర్ ఇక్కడ ఉంది చూడొచ్చు. హాఫ్ కేజీ సిల్వర్, రెండు బౌల్స్, రెండు స్పూన్స్, వన్ కప్ వచ్చింది. నెంబర్ వచ్చేసి ఏ వన్. ఏ వన్ ఎవరితో అర్థం కావట్లేదు. ఏ వన్ నెంబర్ ఎవరితో? ఏ వన్ నెంబర్కి వచ్చేసి హాఫ్ సిల్వర్ ఉంది. ఎవరో ఉన్నారా? ఏ లిస్ట్ చేస్తారా? ధర్మ ఏ లిస్ట్ తీసుకో. ఏ వన్
ఏ వన్
వచ్చేసింది. సో సూర్య గారు మీ చేతుల మీదుగానే ఈ యొక్క గిఫ్ట్ ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అర కిలో వెండిని అద్భుతంగా సొంతం చేసుకున్నటువంటి మీ పేరండి?
అమ్మా
గీతా మాధురి గారు. అమ్మ మా గీతకి ఎంత అందంగా ఉందో అంత చక్కగా ఉన్నారు మీరు కూడా. సో ప్లీజ్ అండి కలెక్ట్ చేసుకోవాల్సింది రిక్వెస్ట్.
కంగ్రాచులేషన్ గీతా మాధురి గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. మొదటి శుక్రవారం నాడు ఆ శ్రావణ మాసం నాడు ఆ లక్ష్మీదేవి అనుగ్రహించి మీ ఇంటికి వస్తున్న శుభ సందర్భంగా
ఎస్, శ్రావణ శుక్రవారం మొదటి రోజు అద్భుతంగా మీరు ఇంటికి లక్ష్మీదేవి వచ్చేసింది.
మీరేమన్నా మీరేమన్నా మనసులో మెచ్చుకుంటే ఆ చెంచా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు దక్షిణ పూజ.
ఇది ఏమన్నా న్యాయంగా ఉందా మీకు? శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి వచ్చేసారు, ఒంటరిగా పంపించేసారు, ఏదో పర్ఫార్మెన్స్ చేయాలి కదా. రండి మీరు ఒకసారి మధ్యలోకి.
పర్ఫార్మెన్స్ ఏమో నాకు తెలియదు కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను చెప్పలేకుంటున్నాను నా కుటుంబ సభ్యులలో అందులో నేను గోపాలన్న గారితో నేర్పించినాను. ఏమంటే కొంచెం భయం కూడా ఉంది మా వాళ్ళకి తగిలి. ఏమనుకోవద్దండి, దయచేసి ఇందులో ఏమీ లేదు.
ఎవరు?
కావాలంటే నెక్స్ట్ ఎవరైనా వస్తారంటే రాండి, ఖచ్చితంగా తీయండి.
ఓ జై బోలో వాసవి మాతాకి జై.
దయచేసి
సూపర్
శ్రావణ శుక్రవారం రోజు మన కమ్యూనిటీని అమ్మవారు భరించిందని నేను భావిస్తున్నాను.
సూపర్. ఏమండి, భావించిన అవసరం లేదండి, ఎందుకంటే వైశ్యాస్ ఫ్యామిలీస్ లో ఎప్పుడు అమ్మవారు అలా కొలువై ఉంటారు. సో వచ్చారమ్మ ముందుకి. సో ఎలాగో మీకు లక్ష్మీదేవి వరించింది కాబట్టి వద్దే పక్కన పక్కన పెట్టండి. మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు? హీరోయిన్ అడిగారండి బాబోయ్. So okay, power star Pawan Kalyan. So ఆయన డైలాగ్ ఒకటి చెప్పేసి మీ హాఫ్ కేజీ వెండి తీసుకొని వెళ్ళిపోండి.
డాన్స్ బాగా చేస్తారట. ఓ డాన్స్ డాన్స్ చూసేద్దామా గీత మాధురి గారు?
ఏ,
ఏ అసలు అమ్మ నేను చెప్పేస్తా. చూడప్ప సిద్ధప్ప, ఆ, చూడప్ప సిద్ధప్ప, ఆ సింహం గడ్డ తీసుకుంటుంది, నేను తీసుకున్నాను, ఒకటే తేడా. మీరంతా సేమ్ టు సేమ్. ఏదన్నా ఆరోగ్యంలో వెళ్ళొచ్చినప్పుడు అలాగా ఆ మాటలు మాట్లాడాలి. అలా సైలెంట్ గా ఉంటే లక్ష్మీదేవి ఒప్పుకోదు. ఏదైనా ఒక రెండు మాటలు అలా వదిలేసి ఆ, ఆ, ఆ.
ఓకేనా? Ready? Power star Pawan Kalyan dialogue అండి please.
Thank you everyone. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ డ్రాలో వాసవి మాత నిజంగా మా వైపు ఉందనే దానికి ఇదే నిదర్శనం. గోపాల్ గారి చేతుల మీద నాకు రావడం చాలా సంతోషకరం. Special thanks to Mister Surya Palyani గారు. ఇట్లాంటి మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. Thank you.
So dialogue చెప్పమంటే డైలాగ్ లాంటి మాటలు చెప్పేశారు గీతా మాధురి గారు. Thank you so much అండి. Have your seat. Thank you.